దేవుని స్తోత్రంలో దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము డెబ్బై రెండవ కీర్తన పద్దెనిమిదవ వచనం. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మనం ఆరాధించేటువంటి దేవుడు ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యాలు చేసేటువంటి దేవుడంట. మన జీవితాల్లో ఎన్నో వింత కార్యాలు చేస్తూ మనల్ని కాపాడుతున్నటువంటి దేవాతి దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో వారు నలభై సంవత్సరాలు మరి సంచరిస్తూ ఉండగా దేవుడు వారిని కాపాడి ఆశ్చర్యకార్యాలు చేశారు. అండి, వారికి నీళ్ళు లేకపోతే బండ నుంచి నీళ్ళు ఇచ్చారు. ఇంకా కావాలంటే మరి మాకు మాంసం కావాలంటే అండి పూరేళ్ళను కురిపించారు. ఎంత గొప్ప దేవుడో చూడండి. మరి మన జీవితాల్లో కూడా మన దేవుడు అద్భుతాలు చేయగల దేవుడు. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యాలు చేసేటువంటి మహాదేవుడు. మరి గతంలో నీ జీవితంలో ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశారు నీ ప్రభు. నీ జీవితంలో వింత కార్యాలు ఎన్నో చేశారు. ఆయన తన వారిని ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు, విడివని ఎడబాయని దేవుడు. మరి నీవింకా ఏ కష్టాల్లో బాధల్లో ఉన్నావు, ఏ ఇబ్బందుల చేత నలిగిపోతున్నావు, అశాంతిలో ఉన్నావా, శ్రమలు నిన్ను తరుముచున్నాయా, బిడ్డలు లేరా, ఆర్థిక పరిస్థితుల, ఏ కష్టం నిన్ను కృంగజేస్తున్న ప్రియ సహోదరి సహోదర, యేసు ప్రభు వారు నీకు మాటిస్తున్నారు. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఆయనలో నీ జీవితాన్ని కట్టుకున్నావా? ఆత్మీకంగా నడుచుకుంటున్నావా? నీ జీవితం మోడుబారిపోయిందేమో. ఒకవేళ జీవితంలో శ్రమల చేత నలిగిపోతున్నావేమో. నయోమి అనేక పరిస్థితుల్లో మరి నలిగిపోయి ఆమె జీవితం మోడుబారిపోయింది. బెత్లెహేముని విడిచిపెట్టి మోయాబు దేశం వెళ్ళిపోయి అక్కడ ఎంతో నష్టపోయింది. భర్తను పిల్లల్ని పోగొట్టుకుంది. అయినప్పటికీ దేవుడు మరలా ఆమెని జ్ఞాపకం చేసుకుని మారా జీవితం నుండి విడిపించి మధురముగా మార్చిన దేవుడు. మరి నీ జీవితంలో కూడా వింత కార్యాలు ప్రభు చేయగలరు. నీవు నమ్ముచున్నావా ప్రియమైన సహోదరి సహోదర? ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యాలు చేసి నీ జీవితాన్ని ఉద్ధరించగల దేవుడు. విశ్వసించిన వారి యొక్క జీవితాల్లో మహత్కార్యాలు చేసే దేవుడు, గంభీర కార్యాలు చేసే దేవుడు, అంచెలంచెలుగా హెచ్చించే దేవుడు. నీ దుఃఖ దినములు సమాప్తమైపోతాయి, నీకున్నటువంటి వేదనలన్నీ తొలగిపోతాయి. మనం విశ్వాసంతో ప్రభు బిడ్డలుగా నడుచుకుందాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా తండ్రి యేసు గొప్ప దేవ, నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. అవును తండ్రి, నిన్ను ఘనపరుస్తున్నాం, నిన్ను మహింపరుస్తున్నాం. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు ప్రభువా. నువ్వు మా పట్ల చేసిన ప్రతి మేళ్ళకి వందనాలు. అవును ప్రభువా, నీవు ఆశ్చర్యకార్యాలు చేయడానికి నీకు అసాధ్యమేది లేదు ప్రభువా. నీళ్లను ద్రాక్షరసంగా మార్చావు అయ్యా, నీటి మీద నడిచావు అయ్యా, నీవు ఎన్నో వింత కార్యాలు చేసిన దేవుడవు. అద్భుతనీయుడా, ఆశ్చర్యకరుడా, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, సర్వ ప్రపంచానికి శాంతి భద్రతలు దయచేయి. మహాగణుడా, రోగులకు వైద్యుడా, కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, వ్యాధి బాధల చేత వేది వేధింపబడుతున్న ప్రతి బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచేసి మహిమ పొందండి. శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.